హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు ONGOLE పట్టణంలో ఉన్న శ్రీ భ్రమరా టౌన్షిప్స్ వారి the city ప్రాజెక్ట్లో ఉన్నామండి. ఈ ప్రాజెక్టు మొన్ననే లాంచింగ్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ ఫేజ్ వన్ కింద డెబ్బై ఎకరాల ప్రాజెక్ట్ అనేది డెవలప్మెంట్స్ అండ్ బుకింగ్స్ అనేవి మొదలయ్యాయి. ఈ ప్రాజెక్టుని పూర్తిగా ఎక్కడ ఏ ఏ అయితే మీకు ప్లాట్స్ ఎక్కడ వస్తున్నాయి, హౌసింగ్ ఎక్కడ వస్తున్నాయి, పార్క్స్ ఎక్కడ వస్తున్నాయి, అలాగే ఇంటర్నల్ డెవలప్మెంట్స్ అనేవి మీకు పూర్తిగా నేను ఇప్పుడు బ్రోచర్ ప్రకారంగా ఆ, వివరించడం జరుగుతుంది. Thank you.
Hi అండి, ఇదేనండి శ్రీ భ్రమర ONGOLE the city project యొక్క ఫేజ్ వన్ బ్రోచర్ అండి ఇది. అలాగే ప్లాన్ కూడా ఉంది. మనం ఈ ప్లాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ONGOLE పట్టణానికి నెల్లూరు కనెక్టివిటీతో ఓల్డ్ బైపాస్ అండి ఇది. ఈ ఓల్డ్ బైపాస్కి ల్యాండ్ మార్క్ కనుక చూసుకోగలిగితే సాయి కన్వెన్షన్ హాల్ ఏదైతే ఉందో ఆ హాల్కి ఆనుకొని ఫార్టీ ఫీట్ రోడ్డు ఉందండి. ఇది కేవలం సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్టు లొకేట్ అయి ఉందండి. ఈ ప్రాజెక్ట్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోగలిగితే డెవలప్మెంట్స్ ఏమొస్తాయి ఏంటనేది, ఎక్కడ ప్లాటింగ్ ఉంటుంది, ఎక్కడ హౌసింగ్ ఉంటుందని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోగలిగితే ఈ ప్రాజెక్ట్కి ఎంట్రన్స్లో గ్రాండ్ ఆర్చ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రోడ్స్ పరంగా చూసుకోగలిగితే అన్నీ కూడా థర్టీ త్రీ, ఫార్టీ, ఫిఫ్టీ, అలాగే విఐపి రోడ్ కింద హండ్రెడ్ ఫీట్ రోడ్స్ కింద అన్నీ కూడా సీసీ రోడ్స్ కింద డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే underground drainage, underground electricity, underground cabling ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ప్లాట్కి కూడా హద్దులు ఇస్తూ కస్టమర్ నేమ్ బోర్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో ఓపెన్ జిమ్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్తో రోడ్డుకి ఇరువైపులా కూడా ఫుట్పాత్స్ కింద డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఫేజ్ వన్ సెవెంటీ ఏకర్స్ ప్రాజెక్ట్కి సెవెన్ ఏకర్స్ కింద పార్కుల కింద డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. టూ కిలోమీటర్స్ ద్వారా వాకింగ్ ట్రాక్ కింద డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తానికి కూడా కాంపౌండ్ వాల్, అది కూడా మీకు కాంక్రీట్ ఫిల్లింగ్తో ఇస్తూ ప్రాజెక్ట్ మొత్తానికి కూడా కాంపౌండ్ వాల్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సోలార్ ఫెన్సింగ్ కూడా సెక్యూరిటీ కింద ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో ఏడు వందల ప్లాట్లు వస్తున్నాయండి ఓవరాల్గా. అలాగే ఈ ఏడు వందల ప్లాట్లకు గాను యాభై ఒక్క విల్లాస్ అనేది మేనేజ్మెంట్ వారి కమిటీ కట్టడానికి సిద్ధమై ఉన్నారు. శ్రీ భ్రమరాలో చూసుకోగలిగితే ఎక్కడ ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా కానీ హౌసింగ్ అనేది మ్యాండేట్గా ఇవ్వడం జరుగుతుంది. దీని మూలంగా ప్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరింత ఎప్రిషియేషన్ అనేది చాలా ఫాస్ట్గా రావడానికి ఆస్కారం ఉంది. ఓపెన్ ప్లాట్స్ డైమెన్షన్స్ చూసుకోగలిగితే one eighty three square yards, అంటే ఇక్కడ మనకి గ- గదులు లెక్క కూడా క్యాలిక్యులేషన్ చూసుకోగలిగితే ఇరవై రెండు గదులు గాను, అలాగే ఇరవై నాలుగు గదులు గాను, ముప్పై గదులు గాను, ముప్పై ఐదు గదులు గాను ఈ ప్రాజెక్టులో ఓపెన్ ప్లాట్స్ సైజెస్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే హౌసింగ్ పరంగా చూసుకోగలిగిన విల్లాస్ ఇవ్వటం జరుగుతుంది. ఈ విల్లాస్ పరంగా చూసుకోగలిగితే ఈస్ట్ డూప్లెక్స్ ఫ్లోర్ ప్లాన్స్ మనం ఇక్కడ ఇచ్చున్నాము. ఈ ఫ్లోర్ ప్లాన్స్ పరంగా చూసుకోగలిగితే వన్ నైంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ డూప్లెక్స్ విల్లా వచ్చేటప్పటికి రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే వెస్ట్ సైజ్ కూడా రెండు వేల ఆరు వందల పది ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్లో కన్స్ట్రక్షన్ ఉండటం మూలంగా ఎస్టీపీ సిస్టమ్ అనేది మేనేజ్మెంట్ వారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ప్రాజెక్ట్ విశేషం ఏంటంటే, శ్రీ భ్రమర డెవలప్మెంట్స్ వాళ్ళకి నచ్చి ఒక రెండు సంస్థలు ఎంఓయూ చేయించుకున్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి ఏడు ఎకరాలలో ఒక కార్పొరేట్ స్కూల్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫ్రంట్ లైన్లో ధరణి ఎస్టేట్స్ వాళ్ళు ఒక నూట ఇరవై అపార్ట్మెంట్స్ కూడా ఈ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేయడానికి ముందుకు వచ్చారు.
అలాగే ఉన్నారు.
ఈ ప్రాజెక్ట్ కనెక్టివిటీ విషయం చూసుకోగలిగితే, ప్రాజెక్ట్కి ఆనుకొని పెల్లూరు టు చీమకుర్తి బైపాస్ రోడ్డు కొత్తగా నిర్మించబోతున్నారండి. ఈ ప్రాజెక్ట్కి ఆనుకొనే ఆ రోడ్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ విషయానికి వచ్చి రాగలిగితే, ఫిస్ ఇంజనీరింగ్ కాలేజీకి పక్కనే ఉంటుంది.
ఈ ప్రాజెక్టు
ఒంగోలు పట్టణ పరిధిలో ఉండటం మూలంగా రైల్వే స్టేషన్ కానీ, అలాగే బస్ స్టాండ్ కానీ, అలాగే కార్పొరేట్ కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, ఏదైనా కానీ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ లొకేట్ అయ్యింది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటానికి సరైన అవకాశం అండి.
ఈ ప్రాజెక్ట్లో.
ఇప్పుడు ప్రీ లాంచింగ్ ప్రైస్ నడుస్తుందండి. అలాగే ఓపెన్ ప్లాట్స్, అలాగే విల్లాస్ కూడా బుకింగ్స్ జరుగుతున్నాయి. ఈ project phase one, phase two, phase three కింద నూట యాభై ఎకరాల పైన డెవలప్మెంట్ చేయటం మూలంగా ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే కస్టమర్కి మంచి అప్రిషియేషన్ అనేది వస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఓపెన్ ప్లాట్స్ కానీ అలాగే విల్లాస్ కానీ బుకింగ్ చేసుకోగలరు. Thank you.